విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు చాలా కష్టమవుతున్న పరిస్థితుల్లో ఉభయ గోదావరి జిల్లాలో శ్రీ సిద్ధి వినాయక ఎలక్ట్రానిక్స్ 2 దశాబ్దాలుగా అనేక మందికి ఉపాధి కల్పిస్తూ, వేలాది మందికి ఉపాధి కల్పిస్తూ ఆశ్రయిస్తుంది. వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడంతో పాటు వాళ్ళ సొంత ఊర్లో ఉపాధి పొందే అవకాశాలు ఇస్తుంది. ఇది ఎలా చేస్తుంది? దాదాపు వేల మందికి ఉపాధి ఎలా కల్పించబడుతుంది? ఎంతకాలం నుంచి వీరంతా చేస్తున్నారు? వీరికి ఎలాంటి అవకాశాలు దక్కుతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు రాజమండ్రిలోని సిద్ధి వినాయక ఎలక్ట్రానిక్స్ దగ్గర ఉన్నాం. వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు సురేష్ కుమార్ సార్. నేను 5 to 6 years నుంచి చేస్తున్నాను ఇందులోని.
అసలు ఎలా వచ్చారు? ఏం చదువుకున్నారు?
నేను ఐటీఐ ఎలక్ట్రానిక్స్ చేశానండి. అంటే ఫ్రెండ్ ద్వారా ఇందులో ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి, ఎలక్ట్రానిక్స్ ఫీల్డ్ కదని చెప్పేసి ఇందులో జాయిన్ అయ్యాను. జాబ్ సాటిస్ఫాక్షన్ అయితే చాలా బాగుందండి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
నేను కాకినాడ నుంచి వచ్చాను సార్.
అక్కడే చేస్తున్నారా మీ ఊర్లో?
నా లొకేషన్లోనే చేస్తున్నానండి.
నా పేరు డి లీలా కుమార్ సార్. ధవళేశ్వరం సార్, రాజమండ్రి. 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాను సార్ ఇందులో.
ఎట్లా నేర్చుకోవడం, తర్వాత ఏం చదువుకున్నారు?
నేను IT చేశాను సార్. IT చేసిన తర్వాత ఇక్కడ పేపర్లో యాడ్ చూసి వచ్చాను సార్. వచ్చి ఇక్కడే వర్క్ అంతా నేర్చుకుని ఇక్కడ నుండి అక్కడ నుండి స్టార్ట్ చేశాను సార్.
ఐటీలో ఏం చదివారు?
IT electrical sir.
Electrical.
Electrical.
So ఇక్కడ వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటుంది?
ఫస్ట్ నేను ఫస్ట్ సార్ దగ్గరే ట్రైనింగ్ తీసుకున్నాను సార్. ఫస్ట్ ఒక 10 డేస్ ట్రైనింగ్ తీసుకున్నాను సార్.
ఎన్నాళ్ళు?
ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఇన్స్టలేషన్ అన్ని నేర్చుకున్నాను. మొత్తం టీవీ, వాషింగ్ మిషన్, గీజర్స్ అన్ని ఇన్స్టలేషన్ నేర్చుకున్నాను. ఒక 6 మంత్స్ 1 ఇయర్ అయిన తర్వాత టీవీ రిపేర్ కూడా నేర్చుకున్నాను సార్. టీవీ రిపేర్లు అయిన తర్వాత ఇప్పుడు వాషింగ్ మిషన్ రిపేర్లు కూడా నేర్చుకుని అవి కూడా చేస్తున్నాను సార్.
సార్, నా పేరు విపి వరప్రసాద్, ఏలూరు నుంచి వచ్చానండి.
ఎన్నాళ్ళ నుంచి శ్రీ సిద్ధి వినాయక ఎలక్ట్రానిక్స్లో వర్క్ చేస్తున్నారు?
నేను 2023లో నేను ఇక్కడికి రావడం జరిగిందండి.
ట్రైనింగ్
ఇది నాకు మూడో పీపీటీ.
అంటే ఎన్నాళ్ళు ట్రైనింగ్ తీసుకున్నారు? తర్వాత వర్కింగ్ ఎప్పటి నుంచి మొదలెట్టారు?
యాక్చువల్గా అండి, నాకు టీవీ కానీ అసలు దీని గురించి అసలు ఏ ఏబిసిలు ఏవి రావండి. అంటే దీంట్లో నాకేం తెలీదు. అయితే ఇక్కడికి పేపర్లో యాడ్ చూసి రావడం జరిగింది. నేను ఇంతవరకు ఏంటంటే ఐఎఫ్బి వాషింగ్ మిషన్ దాంట్లో చేసేవాడిని నేను. అయితే తర్వాత ఇక్కడ పేపర్ యాడ్ చూసి ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత టీవీ వాటి గురించి అయితే నాకు అసలు ఏమీ తెలియదండి. ఇక్కడికి వచ్చాక సార్ ఏమన్నారంటే, మీరు నేర్చుకోగలిగితే మేము స్కిల్ డెవలప్ చేస్తాం, మీరు నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉండాలన్నారండి. అయితే ఆ ఇంట్రెస్ట్ నేను ఏంటంటే ఫస్ట్లో నాకు కొంచెం ఇదిగా ఉండేది కానండి, అలాగే నాకు ఒక నెల లోపులోనే నేను మొత్తం అన్ని కూడా క్యారీ చేయడం జరిగిందండి. నేర్చుకున్నాను పూర్తిగా. అవును సార్, అంటే మాది యాక్చువల్గా తాడేపల్లిగూడెం అండి. ఆ ఏలూరులో వేసారు. అయితే ఏలూరు నుంచి చుట్టుపక్కల ఒక 50-60 కిలోమీటర్లు మేము అలా చేసుకుంటూ ఉన్నాం.
ఓకే.
అక్కడ మా సొంత వాళ్ళని కూడా మేము ఈవినింగ్ అయ్యేటప్పటికి కాల్స్ అన్నీ చేసుకొని సొంత వాళ్ళని ఈజీగా మా భార్య పిల్లలతో ఉంటున్నాం.
ఓకే.
స్కిల్ డెవలప్ చేసుకుంటున్నామని. ఏమీ తెలియని మాకు ఏంటంటే టీవీ ఇన్స్టలేషన్ దగ్గర నుంచి మొత్తం హోమ్ అప్లయన్స్ ఏంటని మొత్తం అన్నీ కూడా మేము ట్రైనింగ్ తీసుకున్నాము. ట్రైనింగ్ మాత్రం ఫ్రీగా ఇవ్వడం జరిగిందండి. సంతృప్తికరంగా ఉంది.
ఆ ట్రైనింగ్ పీరియడ్లో అలవెన్స్ కూడా ఇస్తారా?
ఇస్తారు సార్, స్టైఫండ్ ఇస్తారని.
స్టైఫండ్ ఇది?
అది మాకేంటంటే వచ్చిన ఫస్ట్లో జాయిన్ అయిన జీతం కంటే ఇప్పుడు మళ్ళీ మాది ఇంక్రీజ్ కూడా అయింది.
జమ్మ శ్రీనివాస్ అండి నా పేరు, రాజమండ్రి సార్.
ఏ ఊరు మీది?
ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ 1 ఇయర్ దగ్గర అవుతుంది సార్. చాలా బాగుంటుందండి. ఫస్ట్లో అసలు మాకేం తెలీదు. సారే మాకు ట్రైనింగ్ సీనియర్స్ ద్వారా ట్రైనింగ్ ఇప్పించారు. అన్నీ బాగా అర్థమయ్యేలా మాకు ఫుల్ ట్రైనింగ్ ఇచ్చి మమ్మల్ని ఫీల్డ్లోకి దింపారు సార్.
ఏం చదువుకున్నారు మీరు?
బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ అండి.
BSc electronics.
అవును సార్.
సో అసలు మీ గోల్ ఏమని పెట్టుకున్నారు? ఇట్లా ఎందుకు వచ్చారు ఇందులోకి?
గోల్ అంటే ఏమీ లేదు సార్. ఇది ఆన్లైన్లోనే చూశాను. ఇది వరకు షేర్ మార్కెట్లో సిస్టమ్ ఆపరేటర్ కింద చేశాను. తర్వాత బ్రదర్ ప్రింటర్లో చేశాను. తర్వాత ఇది ఆపర్చునిటీ బాగుందని చెప్పేసి నేను ఆన్లైన్లో చూసి అప్లై చేయడం జరిగింది సార్. ఇంటర్వ్యూకి పిలిచారు, అందులో సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయిన తర్వాత ట్రైనింగ్ ఇచ్చి మనం ఫీల్డ్లో దింపారు సార్.
ట్రైనింగ్ ఎలా తీసుకున్నారు?
ట్రైనింగ్ చాలా బాగా ఇచ్చారు సార్. ఇందులో సీనియర్స్ ఉంటారండి, వాళ్ళు కూడా పంపించి వాళ్ళు చేస్తున్న వర్క్ మాతో కూడా మాకు అర్థమయ్యేటట్టు మాతో చేయించి మాకు దాని గురించి పూర్తిగా అవగాహన కలిగేలా చేశారు సార్. చూసిన తర్వాత నాకైతే ఇందులోనే స్థిరపడాలనిపించింది. మనకి ఇచ్చే శాలరీ కన్నా ఇన్సెంటివ్స్ ఎక్కువ వస్తాయి సార్. మనకి కరెక్ట్గా మనం చేయగలిగితే కంపెనీ ఇచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా కరెక్ట్గా మనం చేయగలిగితే శాలరీ కన్నా డబుల్ రీచ్ అవుతుంది సార్. మేము
సో హ్యాపీ. ఎక్కడికో వెళ్ళి చేసే కన్నా ఇక్కడ బెటర్ అంటారు.
ఇక్కడే బెటర్ సార్. అంటే డబ్బుల గురించి అంటే ఇందులో ఉండడం వల్ల సంపాదించగలుగుతున్నాం. అదే వేరేది ఏదన్నా అయితే కంపల్సరీ మీరు అన్నట్టు బయటికి వెళ్ళి సంపాదించే దారి తప్ప వేరే దారి లేదు సార్.
నా పేరు సోమశేఖర్ అండి. నేను ఇక్కడికి వచ్చింది 9 ఇయర్స్ అవుతుందండి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఏలూరు నుంచి.
ఏలూరు.
9 ఇయర్స్ నుంచి ఇక్కడే చేస్తున్నాను. స్టార్టింగ్ పేపర్లో యాడ్ చూసి వచ్చాను. యాడ్ చూసి వచ్చిన తర్వాత ఒక 20 డేస్ ట్రైనింగ్ తీసుకున్నాను. ట్రైనింగ్ తీసుకున్నాక ప్లేస్మెంట్ ఇచ్చాను ఏలూరులోనే, లోకల్లోనే ఇచ్చారు. యాక్చువల్గా నాకు ఇందులోకి వచ్చే ముందు అసలు ఏం తెలియదండి. అసలు నాకు డిగ్రీ అవ్వగానే ఏం తెలియదు, అసలు బేసిక్ నాలెడ్జ్ కూడా ఉండేది కాదు. నాకు ఇక్కడ జాయిన్ అయిన తర్వాత నాకు కిషన్ సార్ బాగా ఇలా ఇలా చేయండి అని చెప్పి నన్ను ట్రైన్ చేసి ఆ స్కిల్ సెట్స్ అన్ని నేర్పించి ఫీల్డ్లోకి వదిలిన తర్వాత ఒక మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. నాకంటూ నేను స్కిల్ సెట్ అంతా ఇంప్రూవ్ చేసుకొని మంచిగా చేసుకుంటున్నాను sir.
So happy ఉంటారు.
Happy, full happy.
అంటే మీ ప్రాంతంలోనే మీరు చేస్తున్నారా వేరే ప్లేస్?
లేదండి, నా ఏరియాలో నేను చేసుకుంటున్నాను. Surrounding 40 kilometres 50 kilometres surrounding చేస్తాను.
సో మీ ఏరియాలో మీరు ఉద్యోగం చేయడం ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది. మా పేరెంట్స్ కూడా అలౌ చేయరు సార్, వేరే వేరే కంట్రీ వేరే సిటీస్కి వెళ్ళడం కూడా అలౌ చేయరు. లోకల్లోనే తక్కువ శాలరీ వచ్చినా సరే లోకల్లోనే చేసుకొని మా వాళ్ళతో హ్యాపీగా ఉండడానికి బాగుంటుంది సార్.
ఏం చదివారు మీరు?
డిగ్రీ చేశాను సార్, డిగ్రీ బిఏ చేశాను.
బిఏ చేశారు. అయినా కానీ స్కిల్ నేర్చుకున్నారు.
అవును సార్, నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ సార్, ఎలక్ట్రానిక్స్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ. సో దాన్ని బేస్ చేసుకుని.
రామనారాయణ.
నా పేరు అదే.
సో ఇప్పుడు ఏం చదువుకున్నావు ఇక్కడ?
IT complete చేశాను సార్. ఇక్కడ
IT ఎన్నాళ్ళు అయింది ఇక్కడికి వచ్చి?
2 మంత్స్ అవుతుందండి.
ఎట్లా ఉంది ఇక్కడ?
బాగుంది సార్, ఫీల్డ్ వర్క్ బాగుంది, బాగా చూసుకున్నారు సార్.
నేర్చుకున్నావా, నేర్చుకుని వచ్చావా?
బేసిక్ నేర్చుకున్నాను బయట, మొత్తం అయితే ఆఫీస్ ఇక్కడ నేర్చుకున్నాను సార్ జీబీస్లో.
ఓ
అసలు గుంటూరు అండి, నేను ఇక్కడ చదువుకున్నాను సార్. యాడ్ చూసి నేను ఇక్కడికి వచ్చి నేర్చుకున్నాను సార్.
సో అంటే మీ గుంటూరు వెళ్ళట్లేదు, ఇక్కడ రాజమండ్రిలో ఉండిపోయావు.
లేదు సార్, రాజమండ్రి ఉండిపోతుంది సార్.
ఓకే ఓకే. మరి మీ వాళ్ళు మిస్ అవుతున్న ఫీలింగ్ ఏమైనా ఉందా?
అలా ఏం లేదు సార్, ఇక్కడ అన్నీ బాగా చూసుకున్నారు సార్, చూసుకుంటున్నారు, అంతా బాగా చూసుకున్నారు సార్ అక్కడ.
జి రవికుమార్ అండి. నేను అమలాపురం నుంచి వచ్చానండి. ఐటీఐ కంప్లీట్ చేశాను అండ్ డిగ్రీ కూడా చదివాను. నాకు ఇంకా ఐటీఐ ఎలక్ట్రికల్ చేశాను కాబట్టి కొంచెం ఫీల్డ్ గురించి అవగాహన వచ్చి ఇలా మా బ్రదర్ అయ్యి జాయిన్ అయ్యారు. వాళ్ళ ఇంట్రెస్ట్ కొంచెం ఆపర్చునిటీ ఎక్కువ వచ్చి బయటికి వెళ్ళిపోయారు అనమాట. దాన్ని బట్టి నేను వాళ్ళ ద్వారా ఈ ఫీల్డ్లో రావడం జరిగింది ఇక్కడికి సిద్ధివినాయకుడికి.
ఎన్నాళ్ళు అయింది ఇక్కడికి వచ్చి?
నేను వచ్చి 5 ఇయర్స్ అవుతుంది, ఇది ఫిఫ్త్ ఇయర్.
హ్యాపీగానే ఉంది.
అంతా హ్యాపీగా ఉందండి.
మీ ఊరు అమలాపురం కదా, అమలాపురం ఏరియా ఇచ్చారా మీకు ఇక్కడ ఇచ్చారా?
నాకు అమలాపురం ఏరియా ఇచ్చారండి లోకి.
మీ ఊర్లో మీరు ఉద్యోగం చేసుకోవడం ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకు బాగుందండి.
ఇప్పుడు దానివల్ల ఏంటి ఉపయోగాలు?
ఏమంటే ఉందండి, ఈవినింగ్ ఇంటికి త్వరగా రావడం ఉంటుంది మనకి, అండ్ పరుగులు చేసుకుంటా మనకి ఇబ్బంది లేదు. ఎప్పుడైనా లీవ్ కావాలని లీవ్ తీసుకోవచ్చు, మనకి అంతా బాగానే ఉంది.
అందరి దగ్గర ఉంటారు.
ఎక్కడ సెటిల్ అయినా మనకి లోకల్లో చేసుకోవడం బాగుందండి.
నా పేరు తాడు రాజేష్ సార్. సార్ 5 years అవుతుంది సార్ నేను వచ్చి సిద్ధి వినాయక.
శ్రీ సిద్ధి వినాయక ఎలక్ట్రానిక్స్.
నేను బేకం చేశాను సార్. మా ఏరియా కాకినాడ రామచంద్రపురం ఏరియాలో ఉంటాను సార్.
నువ్వు ఏ ఊర్లో నువ్వు ఉండేది?
కాకినాడ సార్.
కాకినాడ, రామచంద్రపురం రెండు కవర్ చేస్తావు.
రెండు సార్, రెండు కవర్ చేస్తాను సార్ నేను.
ఇక్కడ నేర్చుకుని అక్కడ మీ సొంత ఊర్లో ఉద్యోగం చేయడం ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా చాలా హ్యాపీగా ఉంది సార్. నాది అసలు జీరో నాలెడ్జ్ సార్ నాది. ఇక్కడికి వచ్చే ముందు నాకు అసలు ఏమీ తెలియదు సార్. ఏ కిట్ మాకు ఒక కిట్ ఇస్తారు సార్, అందులో కిట్లో నాకు స్క్రూ డ్రైవ్ టెస్ట్ తప్ప ఇంక ఏం పేరు కూడా తెలియదు సార్ నాకు. ఇక్కడే నాకు ఇంటర్వ్యూ ఇచ్చి ఇక్కడే అన్ని ట్రైనింగ్ ఇచ్చి నేర్పించి నన్ను స్టార్ట్ చేశారు సార్. నాకు ఫస్ట్ భయం భయంగానే వెళ్ళాను నేను. మా సీనియర్స్ కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు. అది ఎలా చేయాలి అలా చేయాలని కూడా మాకు చాలా మంది చెప్పారు సార్. నేను టీవీతో స్టార్ట్ చేశాను సార్ ఈరోజు.
నువ్వు చదువుకున్నది ఆర్ట్స్ కదమ్మా, సైన్స్ ఎలాగా మీట్ అయ్యావు?
అవును సార్, నేను చేసేది బేకము. దీనికి నాకు టచ్ లేదు సార్. కానీ ఇక్కడ మొత్తం ఏం చదువుకోకపోయినా సరే, ఏ క్వాలిఫికేషన్ లేకపోయినా సరే, కొంతమంది ఉంటారు సార్, వాళ్ళు ఏం చెయ్యాలన్న ఆతృత ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది, ఫ్యామిలీని చూసుకోవాలన్న ఇది ఉంటుంది. కానీ వాళ్ళకి అయ్యో నాకు అయితే లేదు చదువు లేదని భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి సిద్ధి వినాయక ఎలక్ట్రికల్ సూపర్ అంటే సూపర్ సార్. ఇది మంచి అవకాశమనే చెప్పాలి. ఇదైతే వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు, మీకేమీ తెలియదు, వాళ్ళే అన్నీ నేర్పిస్తారు, వాళ్ళే శాలరీ కూడా మంచిగానే ఇస్తారు.
ఇప్పుడు స్టార్టింగ్ ఎంత నుంచి ఎంతవరకు ఉంటుంది శాలరీ?
మేము శాలరీ 10,000 నుంచి స్టార్ట్ చేసాం సార్. ఈ రోజు నాకు 15,000 వస్తుంది సార్.
పైన ఇన్సెంటివ్స్ వస్తాయి.
అది తీసేస్తే అన్నీ కలుపుకుంటే 30-35 వరకు వస్తుంది సార్. ఒక సామాన్యంగా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీని చూసుకునే వాళ్ళకి చాలా ఎక్కువ సార్ ఇది. బయట జాబులు చేసుకునే వాళ్ళకి రెంట్లు అన్నీ పోగా వాళ్ళకి మిగిలేదు నాకు తెలిసి 10,000 సార్.
ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఎంత కష్టపడితే అంత అమౌంట్ సార్. ఇక్కడ 40 వస్తుంది, 35 వస్తుంది, 30 వస్తుంది. మన ఫ్యామిలీని చూసుకోవచ్చు, మన ఇంట్లోనే మన వాళ్ళతోటి, మన అమ్మమ్మ గారితోటి, మన అమ్మలతోటి, మన ఫ్యామిలీతోటి, పిల్లలతోటి చాలా హ్యాపీ లైఫ్ని గడపచ్చు సార్. అది ఈ చదువుతో సంబంధం లేదు సార్. మీ దగ్గర చెయ్యాలనే తపన, టాలెంట్ ఉంటే సిద్ధి వినాయక గొప్ప అవకాశం ఇస్తుంది సార్. Thank you sir.
పేరేంటి?
నా పేరు రాంబాబు అండి.
మీ ఊరు?
దేవరపల్లి.
ఏం చదువుకున్నారు?
నేను డిగ్రీ చేసేసానండి.
ఏంటి డిగ్రీలో?
డిగ్రీ బీఎస్సీ చేశానండి. కాకపోతే
ఇంట్లోకి ఎలా వచ్చారు?
దీంట్లోకి ఆన్లైన్లో అడ్వర్టైజ్మెంట్ చూసి వచ్చాను సార్. ఇందులోకి రాకముందు అయితే నాకు జీరో నాలెడ్జ్ అండి. ఈ ఫీల్డ్ మీద ఈ జీరో నాలెడ్జ్ ఉండేది. నేను దీంట్లోకి వచ్చాక చాలా టెన్షన్ పడుతూ వచ్చాను. అంటే వర్క్ మనం నేర్చుకోగలుగుతామా లేదా, ఇందులోకి వస్తున్నాం ఏం తెలియదు అని వచ్చాను. వచ్చిన ఒక వారంలో ఈ వర్క్ మనం నేర్చుకోవచ్చు అన్న ఫీలింగ్ ఈ కంపెనీ కలిగించిందండి. సిద్ధి వినాయక్ అనేది ఫీలింగ్ చాలా కలిగేస్తుంది. చాలా సేఫ్టీగా ఉంటుంది. మనకి వర్క్ అనేది చాలా ఫ్రీగా నేర్పుతుంది. చాలా ఏ టెన్షన్ లేకుండా, మనకి ప్రెజర్ లేకుండా, ఇబ్బంది లేకుండా వర్క్ అయితే చాలా స్కిల్స్ బాగా డెవలప్ చేసుకోవచ్చు ఇందులో. ఒకవేళ మనం వేరే దాంట్లో వెళ్ళి ఈ స్కిల్స్ చాలా ఉపయోగపడేగా ఉంటాయి.
పోస్టింగ్
ఇంటి దగ్గర నుంచే వెళ్తానండి నేను. చాలా ఫ్రీగా ఉంటుంది. ఇంటి దగ్గర నుంచి వెళ్తాను. మళ్ళీ సాయంత్రం ఫ్యామిలీతో గడపడానికి కూడా ఫ్రీగా ఉంటుంది. మనం వేరే దిక్కెళ్ళే పని ఉండదు. ఈ పొద్దున్నే ఉదయం ఫ్యామిలీతో గడుపుతాం. ఫ్యామిలీతో గడిపి పొద్దున్నే వెళ్తాం. మళ్ళీ సాయంత్రం అయితే ఫ్యామిలీతో గడుపుతాం. హ్యాపీగా ఉండొచ్చు, ఏ టెన్షన్ ఉండదు. అంటే అక్కడ మనం ఒక దిక్కు నుండి మళ్ళీ ఫ్యామిలీ ఇక్కడ ఉంటుంది, వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, మళ్ళీ అక్కడ వేరే దిక్కు వెళ్ళి రూమ్ రెంట్ కట్టుకోవాలి. ఇక్కడైతే మనకు రూమ్ రెంట్స్ ఉండవు, ఏముండవు, మనకు అంత ఫ్రీగా ఉంటుంది. బడ్జెట్ పరంగా కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఫైనాన్షియల్గా పర్లేదా ఇక్కడ?
చాలా చాలా బెస్ట్ అండి.
సరే.
ఇన్సూరెన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కంపెనీ చాలా ప్రొవైడ్ చేస్తుంది.
గుమ్మడి డేవిడ్ అండి.
ఏ ఊరు మీది?
తాడేపల్లిగూడెం సార్.
ఏం చదువుకున్నారు?
డిగ్రీ బీకామ్ అండి.
బీకామ్ చదువుకుని సిద్ధి వినాయక ఎలక్ట్రానిక్స్లో ఎలా చేస్తున్నారు? అసలు ఎలా నేర్చుకున్నారు?
అవును సార్. ఇలా ఫ్రెషర్గా జాబులు చూద్దామని ట్రై చేసుకున్నప్పుడు పేపర్లో చూసాను సార్. పేపర్లో చూసిన యాడ్ చూసినప్పుడు సర్లే అప్పుడే జాబ్ ట్రై చేసి ఉన్నాం కాబట్టి ఒకసారి చూసామండి. సరే ఆ ఫీల్డ్కి మనం చదువుకున్న దానికి కంపేర్ అవ్వదు కదా అనుకుని మామూలుగా ఏదో ఒక జాబ్ ఉన్నప్పుడు అప్పట్లో ఎడ్యుకేషన్ అయిపోయిన జాబ్ ఉంటే బెటర్ అనిపిస్తుంది కదండి. ఆ పరంగా ఇందులోకి వచ్చానండి. ఇలా వచ్చి ఇంటర్వ్యూ తీసుకున్న తర్వాత ఇలా ప్లేస్మెంట్ చూపిస్తా అన్నారు, ట్రైనింగ్ ఇప్పిస్తా అన్నారు, తర్వాత స్టైఫండ్ కూడా ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత చూస్తే శాలరీ పరంగా ఇన్సెంటివ్ పరంగా అంతా బాగానే ఉంది. సరే ఇది చేసి ఫైనాన్స్ చేయడం కన్నా ఇదే బెటర్ ఆప్షన్ ఉంది, ఇది ఫ్యూచర్లో ఉంటుంది కదా చెప్పి ఇందులో సెలెక్ట్ చేసుకున్నాను సార్.
సో ఎలా ఉంది ఇక్కడ వర్క్ కల్చర్? మీ ఊర్లో చేస్తున్నారు లేకపోతే రాజమండ్రి వచ్చేస్తున్నారు?
లేదు సార్, తాడేపల్లిలో చేస్తున్నానండి. మన 8 ప్లేస్లో ఉంటేనే తాడేపల్లి వచ్చి తాడేపల్లి సెట్ అవ్వండి.
మీ ఊర్లో మీరు ఉద్యోగం చేయడం ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది సార్.
ఎక్కడికి అయితే ఇప్పుడు ఏ ఢిల్లీ
ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం కన్నా అదేదో శాలరీ ఇక్కడే వచ్చేస్తుందండి. ఇంటికాడ వచ్చి హ్యాపీ సార్, happy sir.
హ్యాపీగా ఉంది. ఎన్నాళ్ళు మీరు ఇందులో కానీ?
ఇది 4th year sir.
Lakshman Nelli, నాది కొత్తపేట సార్.
ఏ ఊరు మీది? కొత్తపేట.
కొత్తపేట అండి.
మళ్ళీ మీ ఇందులోకి వచ్చి
ఇది 3 ఇయర్స్ అండి.
3 ఇయర్స్ నుంచి ఎలా ఉంది వర్క్ ఇక్కడ?
బాగుందండి.
మీరు ఏం చేద్దాం అనుకున్నారు? అసలు ఎలా ఉద్యోగంలో ఇందులో జాయిన్ అయ్యారు?
అంటే ఫ్రెండ్ ద్వారా
ఫ్రెండ్ చెప్తాను, ఫ్రెండ్ కోసం ఇక్కడికి వచ్చానండి.
ఏం చదువుకున్నారు?
Inter electrical.
Inter electrical, ITI electrical చదువుకున్నారు.
IT electrical.
అసలు ఏ ఉద్యోగం కోసం అనుకున్నారు? అసలు ఎలా వచ్చారు ఇందులో?
ఫ్రెండ్ ద్వారా వచ్చాను సార్. ఫ్రెండ్ ద్వారా ఇక్కడ వచ్చాను. ఆపర్చునిటీ అయ్యి బాగున్నాయి. వర్క్ అయితే వర్క్ చేస్తే నాకు అయితే ఏది తెలియదు. ఇక్కడికి వచ్చినాక అన్నీ నేర్చుకుని అన్నీ కంప్లీట్ చేస్తున్నానండి.
మీ ఊర్లో మీరు వర్క్ చేస్తున్నారా, రాజమండ్రి వస్తున్నారా?
నాకు కొత్తపల్లి నుంచి ఇలా రావులపాలెం, బొబ్బులంక వరకు వెళ్తుంది సార్.
అదే మీ బేస్మెంట్ మీ ఊరే.
మా ఊరు కొత్తపల్లి.
మీ ఊర్లో మీరు ఉద్యోగం చేయడం ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే అక్కడికో లాంగ్ వెళ్ళి ఉండి కన్నా ఇక్కడ మన సొంత ఊర్లో ఉండి మన ఫ్యామిలీని చూసుకుని పొద్దున్న వెళ్ళి సాయంత్రం ఈవినింగ్ వెళ్ళి మన ఫ్యామిలీతో కలిపి ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. అదే అక్కడ ఉండే వేరే చోటకి వెళ్ళిన తర్వాత హైదరాబాద్ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఫ్యామిలీ ఎలాగ ఉందని రోజు టెన్షన్ టెన్షన్ పడి కన్నా ఇక్కడ మన ఊళ్ళోనే జాబ్ చేసుకుంటూ ఉండటం వల్ల మన ఫ్యామిలీ మనం చూసుకుంటానికి ఉండదు, వాళ్ళ బాధలన్నీ మనం పంచుకుంటానికి అవి బాగుంటుంది.
మీ పేరేంటండి?
సార్ నా పేరు ఎండి షారుఖ్ ఖాన్ అండి.
షారుఖ్ ఖాన్ గారు. ఇప్పుడు ఎన్నాళ్ళైంది ఇక్కడికి వచ్చి? ఏం చదువుకున్నారు మీరు?
నేను డిగ్రీ కంప్లీట్ చేశాను సార్.
సిద్ధి వినాయకలో వచ్చి ఎన్నాళ్ళైంది?
నేను సిద్ధి వినాయక్ వచ్చి 2 years అవుతుంది సార్.
డిగ్రీలో ఏం చదువుకున్నారు?
BCom sir.
BCom చదివి ఎలక్ట్రానిక్స్ మీద ఎలాగా మక్కువ?
అంటే యాక్చువల్గా నాకు వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉండే సార్ ఫస్ట్ నుంచి. కాకపోతే ఎడ్యుకేషన్ కూడా అలా కంటిన్యూ చేశాను. అలా కంటిన్యూ చేస్తా చేస్తానే వర్క్ కూడా నేర్చుకున్నాను సార్. పార్ట్ టైం కింద నేర్చుకొని దీని మీద ఇంట్రెస్ట్ ఉండడంతో ఇంకా ఏసీ ఫీల్డ్లో దిగాను sir. AC technician sir. Actual ఇక్కడ చాలా బాగా నేర్పుతారు సార్.
ఇక్కడ ఎలా నేర్పుతారు వర్క్?
ట్రైనింగ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ సార్ మనకి. అలాగే స్టైఫండ్ కూడా వస్తుంది సార్ మనకి. అలాగే ట్రైనింగ్ కూడా చాలా ఫ్రీగా నేర్పిస్తారు సార్. నేర్పించే వాళ్ళు కూడా మనకి ఫ్రెండ్లీగా ఉండి మొత్తం ట్రైనింగ్ A to Z నేర్పిస్తారు సార్. మనం నేర్చుకోవాలి ఓపిక బట్టి, కానీ వాళ్ళు అంతటి వరకైనా సరే నేర్పిస్తారు సార్.
మీరు ఏ ఊరు?
మాది నిడదవోలు సార్ మాది.
అక్కడ ఉద్యోగం లేకపోతే ఇక్కడ?
ఇక మనకి ఉద్యోగం ఎక్కడ సార్, కాకపోతే నేను చేసే వర్క్ అయితే మనకి నిడదవోలు సార్.
ఓ, లొకేషన్ మీరు నిడదవోలులో కంప్లైంట్స్ అన్ని చూస్తారు.
లొకేషన్ వచ్చేసరికి చేస్తాను సార్. యాక్చువల్గా నేను వైజాగ్లో సేమ్ ఇదే కంపెనీలో చేసేవాడిని సార్. అక్కడ అంటే అక్కడ రూమ్ తీసుకొని ఉండేవాడిని సార్ నేను. అక్కడ రూమ్లో మనకి ఏంటో ఫుడ్కి వాటికి అన్నీ అయిపోయేసరికి ఏం మిగిలేదు కదా సార్. అలాగనే ఇంట్లో కూడా ప్రెజర్ ఎక్కువ ఉండేది సార్. ఏంటంటే అంత దూరం ఉంటున్నాను చూడలేకపోతున్నా అది ఇది అని చెప్పి. మనకి దగ్గరలో ఎక్కడ ఉందని చెప్పి నేను సెర్చ్ చేస్తే గూగుల్లో లాగా మనకి శ్రీ సిద్ధి వినాయక అని చెప్పి రాజమండ్రిలో వచ్చింది సార్. అలాగే వచ్చి సార్తో మాట్లాడడం జరిగింది. సార్ ఓకే అన్నారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి అక్కడ డిస్కంటిన్యూ ఇక్కడ కంటిన్యూ అవ్వడం జరుగుతుంది సార్ 2 years నుంచి.
సో మీ ఊర్లో మీ దగ్గరలో ఉంటున్నారు, మీ కుటుంబంలో ఉంటున్నారు, ఎలా ఫీల్ అవుతారు?
అవును సార్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. ఫ్యామిలీకి టైం ఇవ్వగలుగుతున్నాను, వాళ్ళకి ఈవినింగ్ అయ్యేసరికి నేను ఇంటికి వెళ్తున్నాను అన్న ఒక హ్యాపీనెస్తో ఉంటున్నాను సార్.
నా పేరు వెంకటేష్ అండి.
వెంకటేష్ గారు, అన్నా నుంచి మీరు ఇక్కడ చేస్తున్నారు, ఏం చదువుకున్నారు, ఏ ఊరు మీది?
నేను ఇక్కడ సిటిజన్ ఎలక్ట్రానిక్స్లో 4 years నుంచి చేస్తున్నానండి. మాది తణుకండి.
తణుకు.
బీకామ్ చేశానండి. అది తణుకులోనండి, మా లొకాలిటీలో. వరకు స్పిన్నింగ్ మిల్ చేసేవాడినండి. స్పిన్నింగ్ మిల్ చేస్తే డ్యూటీ షిఫ్ట్లకి వెళ్ళవలసి వచ్చేదండి. నైట్ 12:30కి వెళ్ళవలసి వచ్చేదండి. కరెక్ట్గా పడుకునే టైం. అయితే ఇంక దాన్ని స్కిప్ చేస్తాక ఏదైనా సెర్చ్ చేస్తే అప్పుడు యాడ్ కనిపించిందండి. ఇది సిటిజన్ ఎలక్ట్రానిక్స్ ఇలా ఫ్రెషర్స్ ఆల్సో can apply అని పెట్టారండి మెసేజ్.
మరి బీకాం చదువుకున్న ఉద్యోగం వస్తుంది అనుకున్నావా?
అంటే నేను అనుకోలేదండి. ఫ్రెషర్స్ ఆల్సో అప్లై అంటే సార్కి మెసేజ్ చేశానండి. సార్ అప్పుడు నెంబర్ పెడితే చేశాను. మీరు బీకామ్ చేసుకున్న పర్లా, మీరు వర్క్ ఇక్కడ నేర్చుకున్నాక మీకు సెట్ అయ్యేలా ఉంటే అప్పుడు చేసుకుందరు అని చెప్పారండి.
ఓకే,
వచ్చానండి. ట్రైనింగ్ ఒక 10 days తీసుకున్నాను. అంతా మనకి ఫస్ట్ డే అర్థమైందని మనకి సెట్ అయ్యే మనం చేసుకోవచ్చు, సర్వే అయిపోవచ్చు ఈ ఫీల్డ్లో చేసి అప్పుడు సార్ అన్న ఇది ఆధార్ జిరాక్స్లు అన్నీ ఇచ్చుకుని జాయిన్ అయ్యానండి.
సో సో హ్యాపీయా మీరు?
హ్యాపీ అండి.
అంటే మీ ఫ్యామిలీతో మీ ఊర్లో మీ ఉద్యోగం చేస్తున్నారు.
మా ఇంటికాడ నుంచి అండి. ఎక్కడికి వెళ్ళాం, ఇప్పుడు ఎక్కడికెక్కడికి వెళ్తాం, వాళ్ళ రూమ్ రెంట్లని మనకేంటంటే ఇల్లు కూడా పర్మనెంట్గా ఉండరు కదండి. వాళ్ళు ఏదో ఇష్యూ అవుద్ది ఇంటో అంటారు, వెళ్ళిపోమంటారండి. అప్పటికప్పుడు సడన్గా ఖాళీ చేయాలండి.
సో హ్యాపీ,
అవన్నీ కన్నా మన ఇంటికాడ ఉండి మనం చేసుకుంటాం మీరు ఇక్కడండి.
చాలా హ్యాపీ.
హ్యాపీ అండి.
రండి సంతోష్ గారు, ఎన్నాళ్ళు చేస్తున్నారు?
నా పేరు సంతోష్ అండి.
ఏ ఊరు మీది?
మాది అమలాపురం సార్.
అమలాపురం. ఇక్కడ వర్క్ ఎన్నాళ్ళ క్రితం మొదలెట్టారు?
4 ఇయర్స్ అవుతుంది సార్.
4 years. స్టార్టింగ్లో మీరు ఏం చదువుకుని వచ్చారు ఇక్కడికి?
నేను డిప్లొమా చేసాను సార్, ఎలక్ట్రానిక్స్ అండి.
డిప్లొమా చేశారు. ఎవరు రెఫర్ చేశారు ఇక్కడికి?
రిఫర్స్ అంటే గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చింది సార్. ఐడి అడ్రస్ కనిపించింది. నేను సార్ కాల్ చేశాను. కాల్ చేస్తే ఒకసారి ఇంటర్వ్యూ రమ్మన్నారు. ఇంటర్వ్యూ చూశాను, మంచిగా ఉంది.
సో మీ ఊర్లో మీ ఉద్యోగం చేస్తున్న ఫీలింగ్ ఎలా ఉంది మీకు?
Full happy sir,
ఇక్కడ వర్క్ నేర్పడం కానీ లేకపోతే పోస్టింగ్ అవ్వడం కానీ ఎట్లా ఉంటుంది?
చాలా బాగుంటుంది సార్.
అంటే
సీనియర్స్ మాకు గైడెన్స్ ఇచ్చి ఇది ట్రైనింగ్ ఇస్తారు సార్. ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ నేర్చుకొని మేము చేసుకుంటాం సార్.
హ్యాపీతో, ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటున్నారు.
Full happy sir.
మనతో ఉన్నారు శ్రీ సిద్ధి వినాయక ఎలక్ట్రానిక్స్ సంబంధించిన అధినేత భువనేష్ నాగ్పాల్. భువనేష్ నాగ్పాల్ ఇంత వేలాది మందికి ఉపాధి కల్పించే సంస్థగా దాదాపు 2 దశాబ్దాల పైగా మీ ప్రయాణం సాగుతుంది. ఎట్లా అనిపిస్తుంది? ఇంతమంది ఉపాధి కల్పించడం అంటే ప్రభుత్వాల వల్ల కూడా కాని పనిని మీరు ఒక యజ్ఞం కింద చేస్తున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు? కొత్త కొత్తగా వచ్చే వాళ్ళతో వాళ్ళు ఆర్ట్స్ చదివినప్పటికీ కూడా బీకామ్ లేకపోతే ఇంటర్మీడియట్ మామూలుగా కోర్స్ చదివిన వాళ్ళని, ఇలాంటి వాళ్ళని కూడా మీరు ఎలా ఏ విధంగా ట్రైనింగ్ ఇవ్వగలుగుతున్నారు? వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ ఊళ్ళో వాళ్ళు ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఎలా చేయగలుగుతున్నారు?
మెయిన్ దీని స్టార్టింగ్ ఏంటంటే మేము ఇక్కడ క్వాలిఫికేషన్ మాకు అంత అవసరం లేదు. మెయిన్ ఆ క్యాండిడేట్లో హార్డ్ వర్క్ చేసే ఇంటెన్షన్ ఉంటే, హార్డ్ వర్క్ చేయాలని ఉంటే చాలు. ఇప్పుడు హార్డ్ వర్క్ నేను నేర్పించలేను. హార్డ్ వర్క్ చేయాలని నేనేం నేర్పించగలను? Only skill. స్కిల్ని 0 to 10 నేను చేయగలను. హార్డ్ వర్క్ని 0 to 10 మేము ఏం చేసినా అవుతుంది, అది ఇన్బిల్ట్ ఉంటుంది. సో మేము ఏంటంటే ఇంటర్వ్యూస్ పెడతాము, మొత్తం అడ్వర్టైజింగ్ చేస్తాము. మేము 1 రూపీ కూడా ఛార్జ్ చేయం ట్రైనింగ్కి. ఇంకొకటి ఏంటంటే మా బిజినెస్ కూడా పనికి వస్తుంది. ఎవ్రీ టైం యంగ్ బ్లడ్ అలా యాడ్ అవుతూ ఉంటూ న్యూ ఐడియాస్ వస్తాయి, న్యూ డైరెక్షన్లో బిజినెస్ రన్ అవుతూ ఉంటుంది. అండ్ మా టీం కూడా చాలా స్ట్రాంగ్. సో మా దగ్గర ఎవరైతే పాత టీం ఉందో వాళ్ళు 4-5 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నారు. సో వాళ్ళే మేము వాళ్ళకి వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వమంటే వాళ్ళే వాళ్ళ సొంతగా వాళ్ళని తీసుకెళ్ళి, వాళ్ళని ఫీల్డ్కి తీసుకెళ్ళి 1 వీక్ 2 వీక్స్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మొత్తం వాళ్ళని స్కిల్ అప్లిఫ్ట్ చేస్తారు.
భువనేష్ గారు, అంటే 2004 నుంచి సుమారుగా ఇది మొదలుపెట్టారు మీరు ఈ ట్రైనింగ్ కార్యక్రమం అనేది. ఈ 2 దశాబ్దాల్లో చాలా రకాల సాంకేతికంగా అనేక మార్పులు వచ్చాయి. అప్డేట్ అవుతూ ఉంటారా మీరు?
మీ కొత్త వాళ్ళకి నేర్పాలంటే మీరు ఎప్పటికప్పుడు ఎలక్ట్రానిక్స్లో వస్తున్న మార్పులకు అనుగుణంగా అప్డేట్ అవ్వడం ఎలా చేస్తుంటారు, వాళ్ళకి ఎలా నేర్పుతారు?
మాకు ఏదైనా అప్డేట్ ఏదైనా అవుతే మా క్లయింట్స్ ఉన్నారు, మా companies. For example Flipkart service ఇస్తున్నాం ఈ రోజున, రిలయన్స్కి ఇస్తున్నాం, ఎంఐకి ఇస్తున్నాం. సో ఈ కంపెనీస్కి నేషనల్ వైడ్ ట్రైనర్స్ ఉంటారు, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, వాళ్ళు నేషనల్ వైడ్ ట్రైనర్స్. వాళ్ళకి ఇంకా అల్టిమేట్ నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి. మేము మా కంపెనీస్కి రిక్వెస్ట్ చేసి ఆ ట్రైనర్స్ని 2-3 డేస్ ఇక్కడ మేము ఎవ్రీ 2-3 మంత్స్కి ఒకసారి ఇక్కడ తెప్పిస్తాం అన్నమాట. సో అలా స్కిల్ అప్లిఫ్ట్ అవుతూ ఉంటుంది. అండ్ వాళ్ళు కూడా కంపెనీస్ కూడా చాలా హెల్ప్ చేస్తారు. వాళ్ళ ట్రైనర్స్ ఇక్కడ వచ్చేసి వీళ్ళ లాంగ్వేజ్లో వీళ్ళు కమ్యూనికేట్ అయ్యేలా, తెలుగు లాంగ్వేజ్లో కమ్యూనికేట్ అయ్యేలాగా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని వాళ్ళు కూడా ట్రైనింగ్ మాకు హెల్ప్ చేస్తారు పైన కంపెనీస్ నుంచి.
భువనేష్ గారు, చాలా మంది ఉద్యోగాలు లేక బాగా చదువుకుని స్కిల్ కొంచెం వాళ్ళకి సానబెట్టేవాళ్ళు లేక ఒక రకమైన ఆత్మన్యూనతకి చెంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు చాలా మంది యువత. వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఎలాంటి భరోసా కల్పించవచ్చు మీరు వాళ్ళకి?
మెయిన్ ఏంటంటే ఆత్మహత్య చేయడానికి కూడా ఒక చాలా హై లెవెల్ అయిన డిటర్మినేషన్ కావాలి. దానికంటే తక్కువ డిటర్మినేషన్ జస్ట్ ఒక ఫీల్డ్లో స్టార్టింగ్ స్టెప్ వేయడానికి ఆ డిటర్మినేషన్ యూజ్ చేస్తే ఓ 1-2 years, just 2 years మనకి ఎంత అమౌంట్ వస్తుంది, మనం ఎంత సంపాదిస్తున్నాం, మనం ఎన్ని గంటలు పని చేస్తున్నాం, ఇవన్నీ ఏది ఏది మనసులో పెట్టుకోకుండా జస్ట్ ప్యూర్గా దానికి హార్డ్ వర్క్ చేస్తూ ఫస్ట్ స్టెప్ పెట్టే డిటర్మినేషన్ పెడితే దాంతో ఆటోమేటిక్గా లైఫే వాళ్ళని ఎదురు తీసుకెళ్ళిపోతుంది. అది మా ఫిలాసఫీ.
చాలా మంది అంటే విద్య నేర్పితే మనకి దూరం అవుతారు వీళ్ళంతా, లేకపోతే వాళ్ళు పోటీ అవుతారు, ఇలా ఫీల్ అయ్యి తమకు తెలుసుకున్నవన్నీ కూడా చెప్పడానికి ఇబ్బంది పడుతుంటారు. మీరు ఇన్ని వేల మందికి ఎలా ఇవ్వగలిగారు మీరు ట్రైనింగ్?
ఈ ఇష్యూ మా ఫీల్డ్లో చాలా పెద్దది. ఈ ఎవరికైనా ఎక్కువ విద్య ఉంటే నేను పక్కోడు నేర్పిస్తే వాడు నేర్చేసుకుంటాను, నా వాల్యూ తగ్గిపోతుందని చాలా చాలా ఫీల్ అవుతూ ఉంటాను.
కాంపిటీషన్ అవుతుంది.
నేను అందరికి ఒకే ఒక మాట చెప్తాను, మన ఉన్న జనరేషన్ ఎలాంటిదంటే ప్రెసెంట్ మనకి ఏది రాకపోయినా మాకు అన్నీ వచ్చని చెప్తేనే బయట వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. మనం మమ్మల్ని సెల్ చేసుకోవాలి. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లో ఉంది వరల్డ్ అంతా. మనకి అన్ని పెట్టేసుకుని నేను చెప్పను బయట అంటే వాళ్ళని ఏ ఆర్గనైజేషన్ ఎవరు తీసుకోరు. అండ్ మనం చిన్నప్పటి నుంచి మనం నేర్చుకుంటున్నాం, మన హిస్టరీలో నేర్చుకుంటున్నాం, నాలెడ్జ్ స్ప్రెడ్ చేస్తేనే పెరుగుతుంది. ఎవరికి 100% నాలెడ్జ్ ఈ ప్రపంచంలో ఉండదు.
ఈ 2 decades మీరు ఫేస్ చేసిన ఇబ్బందులు ఎలా ఉన్నాయి? చాలా మంది ఇంతమందిని డీల్ చేయడం అంటే చిన్న విషయం కాదు. మ్యాన్ అంటే హ్యూమన్గా ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, వాటిని ఎలా అధిగమిస్తూ ఉంటారు? ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేశారు మీరు?
కంటిన్యూస్గా ఇప్పుడు ఇది ప్రాసెస్ ఏంటంటే జస్ట్ స్కిల్ కాకుండా సైకలాజికల్ లెవెల్ కౌన్సిలింగ్ కూడా చేస్తూనే ఉండాలి. ఎవ్రీ 2-3 మంత్స్కి సైకలాజికల్గా మనం వాళ్ళని ఇది ఇలా ఉంది, ఇలా డైరెక్షన్ చూపిస్తూనే ఉండాలి. ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయి. ఏంటంటే స్కిల్స్ ఏంటంటే హార్డ్ వర్క్ చేసే వాళ్ళు జనరేషన్ బై జనరేషన్ తగ్గిపోతూ ఉంటున్నారు. దానికి మేము మార్పు తెస్తూ ఉండాలి. మేము ఏంటంటే మనకి మెజారిటీ జనాలు ఎలా ఉన్న జాబ్ సీకర్స్ ఎలా ఉన్నారో ఆల్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మేము ఆ శాలరీస్ అడ్జస్ట్ చేసుకోవాలి, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం పాలసీస్ అడ్జస్ట్ చేసుకోవాలి. సో అలా అడ్జస్ట్ చేసుకుని చేసుకుని ఇప్పటి వరకు వచ్చాము.
సార్, శ్రీ సిద్ధి వినాయకలో 10th class చదివినవాడు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, ఐటీఐ చేసిన వాళ్ళు, లేకపోతే పీజీ బీఎస్సీ చదివిన వాళ్ళు, ఇట్లా ఉన్నారు, యూజీ చేసిన వాళ్ళు, వాళ్ళతో చదివిన దాంతో సంబంధం లేకుండా ఏ విధంగా ట్రైన్ అప్ ఇవ్వగలుగుతున్నారు?
ఎవరైనా
వాళ్ళు ఎలాంటి టెస్ట్ చేసి మీరు వీళ్ళు పనికొస్తారని మీరు సెలెక్ట్ చేయగలుగుతున్నారు?
మా యాక్చువల్గా ఏంటంటే మా దాంట్లో మల్టిపుల్ లెవెల్ ఆఫ్ డిఫికల్టీస్ ఉంటాయి. స్టార్టింగ్ ఇలా ఉంటుంది, జస్ట్ ఇన్స్టాలేషన్ ఉంటుంది, ప్రోడక్ట్ ఇన్స్టాల్ ఇలా చేయాలి. ప్రోడక్ట్ ఇన్స్టాల్ చేసేది అంత పెద్ద ఇష్యూ కాదు, ఎవరైనా నేర్చేసుకోవచ్చు. జస్ట్ ఏంటంటే ఒక 1 వీక్ మా సీనియర్ ఎవరైతే ట్రైనర్ ఉంటారో వాళ్ళతో వెళ్ళి 1 వీక్ వాళ్ళతో వెళ్తే అది ట్రైన్ వచ్చేస్తుంది. సో ఫస్ట్ స్కిల్ వస్తేనే మేము శాలరీ స్టార్ట్ చేస్తాం.
ఓకే.
సో ఆ జర్నీలో వాళ్ళ శాలరీ స్టార్ట్ అయిపోద్ది. సో ఇనీషియల్ పర్ఫార్మెన్స్ తర్వాత ఈ 1-2 మంత్స్ చూసి ఆ పర్ఫార్మెన్స్ చూసి వాళ్ళ రిపేర్లో కూడా వాళ్ళకి ఇప్పుడు ప్రోడక్ట్ ఇన్స్టాల్ చేయడం వచ్చింది, దాన్ని ఓపెన్ చేసి రిపేర్ చేయడం అన్నీ వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారం వాళ్ళకి వాళ్ళ ఇంట్రెస్ట్ మాకు కనపడిపోతుంది. చూసి మేము వాళ్ళకి అట్లాగా వాళ్ళని లెవెల్ బై లెవెల్ అప్స్కిల్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటాం.
సో ఇప్పుడు వచ్చే జనరేషన్, న్యూ జనరేషన్కి మీరు ఇచ్చే సందేశం ఏంటండి? శ్రీ సిద్ధి వినాయక ఎలక్ట్రానిక్స్ అధినేతగా మీరు వాళ్ళకి చెప్పదలుచుకుంది ఏంటి?
మీ ఇంట్లో సిచ్యువేషన్స్ ఏదైనా ఉండొచ్చు, ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. మనకి మెయిన్ ప్రపంచంలో పైన రావాలంటే 2 థింగ్స్ ఉండాలి, హార్డ్ వర్క్ ఉండాలి, లక్ ఉండాలి. కానీ హార్డ్ వర్క్ నేను చేయకుండానే లక్ అన్ని నన్ను నాకు ఫాలో చేయించేస్తుంది, లక్ వల్ల నేను పైకి వచ్చేస్తున్నా అవ్వదు. So first step hard work, so అది చెయ్యాలి, ఇంకా తప్పదు. సో అది
Thank you, thank you very much. ఇంకా చెప్పదలుచుకున్నారు?
లేదండి.
పెద్దగా చదువుకోలేదు లేదా బాగా చదువుకున్నాం అయినా ఉద్యోగం లేదు, ఏంటి ఉద్యోగాలు దొరకటం లేదు, ఇలా బాధపడే అనేక మందికి దారి చూపిస్తుంది. కష్టపడి తత్వం ఉంటే చాలు మీకు ఉపాధి అవకాశం గ్యారంటీ అనేది శ్రీ సిద్ధి వినాయక ఎలక్ట్రానిక్స్ నుంచి మనం చూడొచ్చు. వేల మందికి ఇక్కడ స్కిల్స్లో డెవలప్మెంట్ చేసి వాళ్ళని ట్రైనప్ చేసి వాళ్ళ కుటుంబాలు నిలబెడుతున్న తీరు నిజంగా అభినందనీయంగా చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ విదేశాలు వెళ్ళి ఆ విదేశాల్లో వీసాలు ఉంటాయో, గడువు పొడిగింపు ఉంటుందో లేదో తెలియని పరిస్థితి ఈరోజు అమెరికాలో చూస్తే తెలుస్తుంది. ఎక్కడెక్కడ ఢిల్లీ, బొంబాయి, కలకత్తా, హైదరాబాద్ ఇలాంటి చోట్లకు వెళ్ళి అందరికీ దూరంగా బతికే బదులు సొంత కాళ్ళ మీద నిలబడి సొంత ఊర్లో తమ వారందరితో కూడా హ్యాపీగా గడిపే అవకాశాలు, మంచి ఉద్యోగం, మంచి స్థాయిని కల్పిస్తున్న శ్రీ సిద్ధి వినాయక ఎలక్ట్రానిక్స్కి నిజంగా అభినందనలు తెలపాలి. 2 దశాబ్దాల పైగా ఇలా వేలాది మందికి ఉపాధి కల్పిస్తూ వీరు దారి చూపిస్తున్న వైనం నిజంగా స్ఫూర్తివంతం చెప్పాలి. ఇది East news కోసం రామనారాయణ. Thank you very much.
Thank you.